Hi viewers, just a second. ఏంటి ఆలోచిస్తున్నా అనుకుంటున్నారా? కట్టప్ప ఎవరు ఇవాళ కూడా బిగ్ బాస్ చెప్పలేదు. కాకపోతే వైల్డ్ గెస్, సీక్రెట్ టాస్క్ కింద వాళ్ళకి ఇచ్చారు కాబట్టి వాళ్ళనే గెస్ చేయమని చెప్పి సరే పేర్లు రాసుకున్నారు. దాదాపుగా ఒక్కొక్కళ్ళు అనుమానించినట్టుగా టూ వర్డ్స్ త్రీ వర్డ్స్ పడ్డది ఎవరు ఉన్నారంటే సూర్యకిరణ్, డైరెక్టర్ సూర్యకిరణ్, అలాగే అమ్మ రాజశేఖర్ అండ్ అభిజిత్కి, అఖిల్కి, అలాగే నోయల్, ఈ నలుగురిలో కట్టప్ప ఉండొచ్చు అని చెప్పి వాళ్ళు గెస్ చేశారు. అంటే ఎక్కువ ఓట్స్ వచ్చిన దాని ప్రకారం వాళ్ళు సీక్రెట్గా కార్డ్స్ వేశారు కాబట్టి బిగ్ బాస్కి చూపించి అది ఒక రకంగా పబ్లిక్ని కన్ఫ్యూజ్ చేయడానికి అన్నటువంటిది. అయితే దీనికి సంబంధించి కట్టప్ప ఎవరు అనే దానికి I have my own intuition, నేను అదే అని నేను అనుకుంటున్నా. సరే, దానికి వచ్చే ముందు డే పీస్ఫుల్గా స్టార్ట్ అయింది. చాలా చక్కగా లేచారు, డిస్కస్ చేసుకున్నారు. గంగవ్వ కామెడీ పంచ్లేస్తూ ప్రతి ఒక్కళ్ళని ఎంటర్టైన్ చేస్తూ, సో ఆల్ గుడ్ నోట్. తర్వాత దాదాపుగా పర్వాలేదు, ఇవాళ కొంచెం ట్రాక్లోకి వచ్చారు అనుకుంటే అగైన్ మోనాల్ గజ్జర్ తన ఈ సెంటిమెంటల్ ఎక్కువ ఎమోషనల్ అవ్వడం అనేది కాస్త తగ్గించుకోవాలి. ప్రతిదానికి ఎక్కువ సెంటిమెంటల్ అయ్యే బదులు ఇంకొంచెం స్ట్రాంగ్గా తయారవ్వాలి. లేదు అంటే ఈ సెంటిమెంట్స్కి ఓట్లు పడవు అనేటువంటిది ఇంకా తనకు అర్థం కాలేదనుకుంటాను. అట్ the same time హౌస్లో ఎన్ని సీజన్స్ చూసినా కూడా తనకి ఇంకా అలాగే ఉంది అనుకుంటే it might be our original real I mean original character ఎలాగో తనది అదే ఉంటుంది. She is very emotional అనేది తను చెప్పింది కాబట్టి. బట్ హౌస్లోకి వచ్చిన తర్వాత పోను పోను ఇంకా ఎక్కువ స్ట్రెస్ పెరుగుతుంది, కాంపిటేటివ్నెస్ పెరుగుతుంది. సో అటువంటి టైంలో ఈ సెంటిమెంట్ తోటి వర్కౌట్ చేద్దాం అంటే మాత్రం ఖచ్చితంగా వర్కౌట్ అవ్వదు అనేటువంటి తను తెలుసుకోవాలి. అండ్ యా, ఇవాళ ఎక్కువగా హైలైట్ అయింది ఎవరు అనేది చూస్తే దీనికి ముఖ్యంగా కరాటే కళ్యాణి అండ్ అభిజిత్ వాళ్ళ మధ్యలో జరిగినటువంటి క్లాష్, అంటే ఒపీనియన్స్ తను కొంచెం ఫ్రీగా, అంటే మనకి ఆల్మోస్ట్ సెకండ్ సీజన్లో తనీష్ లాగా అభిజిత్ ఉండడం కాస్త, అలాగే కరాటే కళ్యాణి గారికి కోపం ఎక్కువ అని ఆవిడే చెప్పేశారు. సో వాళ్ళిద్దరి మధ్య క్లాష్ వచ్చేది ఆగిపోయింది. ఎలిమినేషన్స్కి సంబంధించి ప్రస్తుతానికి లేకపోయినా బయట ఓటింగ్స్ కనుక ఉంటే ఎవరి ఫ్యాన్ బేస్ వాళ్ళకు ఉంది, ఎవరి ఆర్మీలు వాళ్ళకి రెడీ అయిపోయాయి. లాస్య ఆర్మీ అని, గంగవ్వ ఆర్మీ అని. గంగవ్వ ఆర్మీ అయితే మరో ముందడుగు వేసి ఏకంగా ప్రమోషన్స్ కూడా మొదలుపెట్టారు. అది అందరూ చూస్తున్నారు సోషల్ మీడియాలో. Yeah, that is fine. And ఇక్కడ కట్టప్ప ఎవరు అనే దానికి నా ఇంట్యూషన్ గంగవ్వ అని నేను అంటా. సో మీరు గెస్ చేయండి, నేను అనుకునేదైతే గంగవ్వ అని నేను అనుకుంటున్నాను. ఎందుకు అనేది నెక్స్ట్ చెప్తాను.
సరే, మొత్తానికి ఎవరికి వాళ్ళకని చూసుకుంటే ఎవరి టాలెంట్స్ వాళ్ళు ఇవాళ మొత్తానికి బయటికి తీశారు. సూర్యకిరణ్ మాస్టర్ డైరెక్టర్ కాదు, మంచి సింగర్ కూడా అని చెప్పి ప్రూవ్ చేసుకున్నాడు. మంచి ఎంటర్టైనింగ్, అందరితో కలుపుకోలుగా ఉంటూ అట్ the same time అందరూ చెప్పేది ప్రతి ఒక్కళ్ళు కొంచెం పక్కన కూర్చొని డిస్కస్ చేసుకునే రకంగా చూసుకుంటే సూర్యుడికి సూర్యకిరణ్ మాస్టర్ ఎక్కువ డామినేట్ చేస్తున్నాడు అనేటువంటి టాపిక్ వాళ్ళందరి మధ్యలో నడుస్తుంది. అండ్ యా, ఇంకా యాజ్ యూజువల్ మిగతా వాళ్ళందరూ ఎవరి పని వాళ్ళు చేస్తున్నారు. ఈ మధ్యలో మన సీక్రెట్ రూమ్ మెంబర్స్ ఇద్దరు ఉన్నారు కదా, వాళ్ళిద్దరితోటి మళ్ళీ బిగ్ బాస్ టాస్క్ పెట్టాడు. అది సీక్రెట్ టాస్కో తెలియదు, ఎందుకు రివీల్ చేయడానికో తెలియదు. వాళ్ళు ఫోన్ చేయించి లాస్ట్ నైట్ ఏం అడిగాం ఆర్డర్స్, మీరు ఎందుకు ఇవ్వలేదు, ఆల్రెడీ ఇక్కడ నిన్న చెప్పుకున్న నోయల్ గెస్ చేశాడు వీళ్ళెవరో బిగ్ బాస్ కాదు వేరే వాళ్ళు ఉంటారు అని చెప్పి, బట్ అది మిగతా వాళ్ళు ఎవరికి అర్థం కాలేదు. ఇవాళ అఖిల్ సార్థక్ కాల్ అటెండ్ చేయడం, అటెండ్ చేసి నిన్న పంపలేదు అన్న దానికి ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ నోయల్కి కాల్ రావడం అండ్ నోయల్ టకా టక్మని చెప్పి కట్ చేసేసి మీ ప్రాబ్లం ఏంటి అని చెప్పి ఒకటే మాటకి కట్ చేసేసాడు. That is what had happened there, మీరు చూసి ఉంటారు. అయితే ఇక్కడ ఉన్నటువంటి సీక్రెట్ని ఏ రకంగా తీసుకోవచ్చు? టాస్క్ ఇచ్చింది నోయల్ వాళ్ళకి కాదు, that is Bigg Boss house, ఇది నైబర్స్ హౌస్. టాస్క్ వీళ్ళకి ఇచ్చాడు. సో వీళ్ళు ఫెయిల్ అయ్యారా, వాళ్ళు ఫెయిల్ అయ్యారా? వాళ్ళు ఫెయిల్ అయ్యే ముచ్చటే లేదు, ఎందుకంటే వాళ్ళకి అసలు దీని గురించి తెలియదు. నిన్న పంపించారు అంటే ఓకే బిగ్ బాస్ అని వాళ్ళిద్దరు సుజాత అండ్ కళ్యాణి భ్రమపడ్డారు కాబట్టి. తర్వాత ఎక్స్ప్లెనేషన్ పార్ట్కి వచ్చేసరికి అఖిల్ సార్థక్ కూడా కాస్త భ్రమపడ్డం, ఇట్లా బిగ్ బాస్ చేయిస్తున్నాడేమో కాల్స్ అనుకోవడం, ఇట్లాంటి సీక్రెట్ రూమ్ లేదు అనుకుని అప్పటికి అలాగే ఉన్నారు కాబట్టి లాస్ట్ నైట్ జరిగిన దానికి వాళ్ళ ముగ్గురిని ఇక్కడ తప్పడ్డానికి లేదు. At the same time Noel చెప్పిన మాటని వీళ్ళు అంత అర్థం చేసుకోలేదు అనిపిస్తుంది. అయితే సీక్రెట్ టాస్క్ ఇచ్చింది వీళ్ళిద్దరికీ కనుక పొద్దున్న మళ్ళీ హర్యానా కాల్ చేసి వీళ్ళతో మాట్లాడడం, నిన్న రాత్రి ఎవరో అడిగితే నాకెందుకు, ఇప్పుడు నేను అడిగాను, నేను చెప్పిన దానికి మీరు నిన్న నైట్ ఎందుకు పంపించారు అది అని చెప్పి ఒకటి రివీల్ అయినట్టుగా చెప్పడం. సో అక్కడే సస్పెన్స్ ఇద్దాము అనుకొని లాస్ట్ ఎండ్ ట్రైలర్స్లో రేపేం జరుగుతుంది అని వీళ్ళకు చెప్పేశాడు. సరే, ఈ మధ్యలో ఇంకా ఈ టాస్క్లు ఇవన్నీ వచ్చాయి, లగ్జరీ బడ్జెట్ టాస్క్కి సంబంధించి టాస్క్ ఇచ్చారు. అండ్ ఇక్కడ తెలిసింది ఏంటంటే ప్రతి ఒక్కళ్ళు కూడా అంటే ఏదో ఒక బొమ్మని చూసి దాన్ని మళ్ళీ రెప్లికా కింద వేయడం అనేది ఒకటైతే, చక్కగా ఎదుటి వాళ్ళు ఒకటి చెప్తూ సైగలతోటి వాళ్ళు చూస్తున్నటువంటి పిక్చర్ని చూస్తూ ఇది ఇలా ఉంది, దీన్ని ఇలాగా ఇలాగని చెప్తే కలర్స్ ఇవన్నీ కూడా వాళ్ళు వేయడం అనేది అది ఫుల్గా చూపించకపోయినా ఎవరి టాలెంట్ వాళ్ళు చక్కగా చూపించుకున్నారు. And they did a good job. ఇక్కడ కట్టప్ప విషయం మళ్ళీ వస్తుంది. ఈ కట్టప్ప ఎవరు, గంగవ్వ అని ఎందుకు చెప్పాను అంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ లాస్ట్ ఇయర్ తోటి కన్ఫెషన్ రూమ్లో చెప్పినప్పుడు ఇక్కడ మనకి కండక్టర్ అండ్ ఫైండర్ అని చెప్పి ఇద్దరిని పెట్టాడు. అంటే కమ్యూనికేటర్ అండ్ పెయింటర్ అనే టీమ్స్కి పెట్టినట్టుగా ఇద్దరికి, మొత్తం ఆరు టీమ్స్కి అమ్మ రాజశేఖర్ మాస్టర్ని ఫైండర్ కింద పెట్టాడంటే ఎవరు ఏ పెయింటింగ్ వేశారో అనేది కనిపెట్టడానికి. దానికి సంబంధించి జ్యూరీగా అంటే సంచాలక్ కింద పెట్టింది దేవిని. రాజశేఖర్ మాస్టర్ ఇవన్నీ చూడకూడదు, ఆయనకి ఏది ఎవరు వేశారు అనేది తెలియకూడదు, బట్ ఆయన అంతటా ఆయన వెళ్ళి అది ఫైండ్ అవుట్ చేయాలి అని చెప్పి.
ఇక్కడ మీరు చూసినట్టయితే గంగవ్వ వచ్చి రాజశేఖర్ మాస్టర్ తోటి చెప్పేసింది, ఇదే మాది కొండ ఉంటుంది అది ఇది అని చెప్పి తను రాజశేఖర్ మాస్టర్తో మాట్లాడింది. As a contestant team member కింద ఉన్న గంగవ్వ ఈ ఫైండర్ తోటి మాట్లాడకూడదు అనేది రూల్. దీన్ని దేవి కూడా పట్టించుకోలేదు. ఆర్ ఇక్కడ ఇంకొక ఇంట్యూషన్ ఏంటంటే దేవి పట్టించుకోకుండా గంగవ్వని రాజశేఖర్ మాస్టర్ దగ్గరికి వెళ్ళి మాట్లాడేలా చేసి తను కట్టప్ప అవుతుందా? ఇక్కడ రెండు ఆప్షన్స్ మనకు వస్తున్నాయి. కట్టప్ప అంటే ఒకటి టీవీ నైన్ దేవి, రెండు గంగవ్వ. నా ఇంట్యూషన్ రైట్ అయితే ఖచ్చితంగా గంగవ్వ అని నేను అనుకుంటున్నాను. If not దేవి. వీళ్ళిద్దరూ మాత్రమే కట్టప్పకి కరెక్ట్గా సరిపోతారు ఆ ప్లేస్కి, ఎందుకంటే రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫాలో అవ్వలేదు కాబట్టి. అండ్ లేటర్ ఆన్ మొత్తం టాస్క్ అయిపోయింది. అయిపోయిన తర్వాత సీక్రెట్ టూ మెంబర్స్కి క్లియర్గా చెప్పేశాడు, yes you have to rush in to house. నిన్న మీకు వాళ్ళు ఫుడ్ ఇచ్చిన తీరు అదంతా మీరు చూశారు, ఈరోజు ఫోన్ కట్ చేసేశారు అంటే వాళ్ళని తేల్చుకోండి అని చెప్పి పంపిస్తూ ఈరోజు ఎండ్ చేసి రేపు ఏం జరుగుతుంది అన్నటువంటి టెన్షన్ కూడా ఇక్కడ సస్పెన్స్గా ఉంచాడు. అయితే చాలామందికి అనిపిస్తుంది ఓవరాల్గా సస్పెన్స్ ఎక్కడుంది అని చెప్పి. Yes, there is no suspense. ఏం జరగబోతోంది అనేది ముందుగానే రివీల్ చేస్తూ రేపు చూపించాల్సింది రేపు చూపిస్తున్నాడు. ఇది అందరూ చెప్పేదే అదే జరిగేది కదా అంటే ఎస్, ఇక్కడ ఇప్పుడు ఈ టోటల్ ఫోర్టీన్ మెంబర్స్లో ఎవరెవరు స్ట్రాంగ్ ఉన్నారు అన్నటువంటిది మనం చూసిన తర్వాత ఒక పర్సెప్షన్ అనేది ఉంటుంది అందరికీ. కానీ దాన్ని చేంజ్ చేసుకునేలాగా హౌస్ మేట్స్ అందరికీ ఇప్పుడు వీళ్ళిద్దరూ కొత్తగా వచ్చారు, వీళ్ళిద్దరూ కంటెస్టెంట్స్ అని తెలిసింది, సో వాళ్ళు గొడవ పెట్టుకోవడానికే వచ్చారు, మాకు ఫుడ్ ఎందుకు ఇవ్వలేదు ఈరోజు, ఫోన్ ఎందుకు కట్ చేశారు అని అడగడానికి. అండ్ టీమ్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారంటే ఈ ఫోర్టీన్ మెంబర్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళు డిఫెండ్ చేసుకోవాలి, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేయాలి, వాళ్ళని సాటిస్ఫై చేయాలి విత్ their answers. ఈ ఆన్సర్స్ ఇచ్చే సమయంలో అభిజిత్కి అండ్ సోహైల్కి కూడా గొడవ రావడం అనేది రేపటి ఎపిసోడ్లో తెలుస్తుంది. అండ్ కట్టప్ప ఎవరనేది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం కాబట్టి రేపటికి అది కూడా రివీల్ చేస్తాడు, ఏదర్ టీవీ నైన్ దేవి లేదు గంగవ్వ. ఇదైతే నా ఇంట్యూషన్, మరి మీరేమనుకుంటున్నారు అనేది కామెంట్స్లో మీరే చెప్పండి.